క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ శ్రమల కాలపు ధ్యానము నిమిత్తమై ఈ 14వ దినమున మనమందరం కూడా దేవుని సన్నిధిని చేరి జీవముగల దేవుని వాక్యమును ధ్యానించబోతున్నాం. ఈ శ్రమల కాలపు ధ్యానములు మీ అందరికీ ఉపయుక్తముగా ఉన్నాయని నేను విశ్వసిస్తున్నాను. మీరందరూ ఆత్మీయ క్షేమమును పొందుచున్నారని నేను నమ్ముతున్నాను. ఈ దినం కొరకైన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 9వ వచనమును నేను చదువుతున్నాను. యోహాను సువార్త 10వ అధ్యాయము 9వ వచనం. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయుచుండును. దేవుడు ఈ మాటల్ని దీవించునుగాక. తలొంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, ఈ ఉదయకాలమున మరొకసారి మీ వాక్యమును ధ్యానించగోరి ఉండగా మీరే మాతో మాట్లాడము, మీ స్వరమును మాకు వినిపింపచేయము. అల్పుని అయోగ్యుని ప్రభువా, మీ సిలువ రక్తము చేత నన్ను శుద్ధి చేసి నన్ను మీ నోటి బురగా వాడుకొనుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను సువార్తలో యేసు ప్రభువారు తనను గూర్చి చెప్పుకున్నటువంటి మాటల్ని మనము గత 2-3 దినాలుగా ధ్యానిస్తున్నాం. ఈరోజు యేసు ప్రభువారు తనను గూర్చి చెప్పుకున్నటువంటి మరో మాట, నేనే ద్వారమును. I am the door, I am the door, నేనే ద్వారమును. ఒకసారి ఒక యవనస్తుణ్ణి రాజద్రోహం నేరం కింద ఆయనను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఆయన చెరసాలలో బంధించారు. ఆ చెరసాలలో బంధించబడినటువంటి ఆ వ్యక్తిని విచారణ చేశారు. ఇంతకు ఆయన చేసిన నేరం ఏంటి అని అంటే, అతడు రాజును చంపటానికి ఎవరైతే కుట్ర పన్నారో అలాంటి వారికి ఆశ్రయం ఇచ్చాడు అన్నటువంటి నెపం. వాస్తవంగా వారు రాజును చంపడానికి వచ్చినటువంటి హంతకులని ఈ వ్యక్తికి తెలియదు. ఎవరో బాటసార్లు, ఎవరో కొత్త వారు వచ్చారు, వారికి ఆతిథ్యం ఇవ్వాలి అన్నటువంటి ఒకే ఒక ఆలోచన చేత ఆ వ్యక్తి వారిని తన ఇంట చేర్చుకొని వారికి ఆతిథ్యం ఇచ్చాడు.
కానీ తర్వాత వారు రాజహంతకులుగా లేదా రాజును చంపడానికి వచ్చినటువంటి హంతకులుగా వారు మరి తీర్పు తీర్చబడ్డారు. ఆ ఆశ్రయం ఇచ్చినందుకు ఇతను కూడా దోషిగా చేయబడ్డాడు. సో విచారణ చేసిన తర్వాత వాస్తవంగా ఇతడు ఆ కుట్రలో భాగము కాదు అని తెలుసుకొని ఆ రాజుగారు అతనికి ఒక శిక్ష విధించాడు. ఏంటి ఆ శిక్ష అంటే, ఆయనను ఒక రూమ్లో పెట్టేసి ఆయనతో ఈ మాట చెప్పారంట, అయ్యా ఈ రూమ్కి రెండు ద్వారాలు ఉన్నాయి. ఆ రెండు ద్వారాల్లో ఒక ద్వారము తెరిస్తే ఆ ద్వారము నిన్ను సింహముల బోనునకు నడిపిస్తుంది. ఒకవేళ నువ్వు ఆ ద్వారము తెరిస్తే ఆ ద్వారము గుండా నువ్వు సింహముల బోనులోనికి నడిపించబడతావు. సో నువ్వు సింహానికి ఆహారం అవుతావు. ఒకవేళ మరో ద్వారము నువ్వు తెరిస్తే ఆ ద్వారము నిన్ను స్వేచ్ఛాజీవిగా పంపిస్తుంది లోకంలోకి, అనగా నీకు ఏ విధమైన శిక్ష ఉండదు. కనుక ఈ రూమ్లో ఈ రెండు ద్వారాలు నీ ఎదుట ఉన్నాయి. ఏ ద్వారము ఎదుట సింహముల బోనుందో తెలీదు, ఏ ద్వారము తెరిస్తే లోకంలోకి నువ్వు వెళ్తావో తెలీదు. ఈ రెండు ద్వారాలలో ఏదో ఒక ద్వారము కోరుకొని నీవు రక్షించబడతావో లేదా సింహానికి ఆహారం అవుతావో నువ్వే నిర్ణయం తీసుకో అన్నాడు. ఒకవేళ వాడు రాంగ్ డోర్ తెరిచాడనుకో, వాడు సింహానికి ఆహారం అవుతాడు. ఒకవేళ వాడు తెరిచినటువంటి ద్వారము సరైనది అయితే వాడు రక్షించబడతాడు, అనగా స్వేచ్ఛగా లోకంలోకి వెళ్తాడు. ఇలాంటి ట్విస్ట్తో కూడినటువంటి ద్వారాలు ఇక్కడ మన ముందు లేవు. యేసు ప్రభు వారు ఒకే ఒక చక్కటి ద్వారముగా తనను తాను అభివర్ణించుకుంటున్నాడు. యేసు ప్రభు వారు చెబుతున్నటువంటి మాటని మనము ఒకసారి ధ్యానిస్తే ఆయన అంటున్నాడు, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించిన ఎడలా వాడు రక్షింపబడిన వాడై. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ ద్వారం గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నామో ఆ ద్వారము రక్షణ ద్వారము. అందుకే Jesus is the door to protection, to give protect. అనగా నిన్ను రక్షించటానికి ఆయన ఒక ద్వారమై ఉన్నాడు. యేసు ప్రభువారు రెండు సందర్భాలను గురించి మాట్లాడుతున్నాడు, అనగా రెండు ద్వారముల గురించి. ఇరుకు ద్వారము, విశాలమైనటువంటి ద్వారం, అనగా విశాలమైన త్రోవ లేదా ఇరుకు త్రోవ. అందరూ కూడా విశాలమైనది కోరుకుంటూ వెళ్తున్నారు, కానీ ఇరుకు మార్గమును ఎవరు ప్రవేశించడం, అనగా ఆ నారో డోర్ని ఎవరు కోరుకోవడం లే. ఆయన అంటున్నాడు, ఆ ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి మీరు ఇష్టపడండి అంటాడు. కోరుకోండి, అది రక్షణ ద్వారము. యేసు ప్రభు ద్వారా నువ్వు రక్షించబడాలనుకుంటే నీ ముందుట ఉన్నటువంటి అనేక మార్గముల యొక్క ద్వారములను నువ్వు మూయాలి.
నీ కొరకై ఒకే ఒక ద్వారము ఎల్లవేళలా తెరిచి ఉంచబడింది. ఆ ద్వారమే రక్షణ ద్వారము. అందుకే యేసు ప్రభువారు ఆ ద్వారం కూడా ప్రవేశించమని మనల్ని కోరుతున్నాడు. ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఆ విశ్రాంతి లేకపోతే ఆ రక్షణ యేసు దగ్గర మాత్రమే లభిస్తుంది. అందుచేత ఈ ఉదయకాలాన నువ్వు నీ ఇష్టం వచ్చిన రీతిగా పాపంలో జీవిస్తూ ఇంతకాలము ఉన్నావేమో, కానీ ఈరోజు నీకు ఒక ఆహ్వానం. అదేంటంటే యేసు ప్రభు అన్నాడు, నేనే ద్వారము. I am the salvation door. రక్షణ ద్వారం నేనే. నా ద్వారా ఎవడైతే లోనికి వస్తాడో వాడు రక్షింపబడిన వాడుగా ఉంటాడు అని అంటున్నాడు. రెండవది మనం గమనించినట్లయితే Jesus is the door to peace. ఆయన సమాధాన ద్వారము. ఆయన సమాధాన ద్వారం. ఎందుకంటే ఆయన ఈ లోకంలోనికి రాకమునుపే దాదాపు 700 సంవత్సరములకు పూర్వమే యెషయా ప్రవక్త ఆయన గురించి మాట్లాడాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడును అంటూ ఆయన యొక్క గుణగణాలు అభివర్ణిస్తున్నాడు. ఎవరంటే ఆయన? ఆయన గురించి రాయబడినటువంటి మాటల్లో చూస్తే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజముల మీద రాజ్యభారముండును అంటూ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడగు దేవుడు అంటూ సమాధానకర్తయగు అధిపతి. ఎవరంట? ఈరోజు నువ్వు ఎవరినైతే ఆశ్రయిస్తున్నావో, ఏ ద్వారం గుండా నువ్వు లోనికైతే రావాలనుకుంటున్నావో, నువ్వు రక్షింపబడిన వాడవై సమాధానము కలిగి ఉంటావు. ఎందుకంటే ఆయన సమాధానకర్త అధిపతి. He is the Prince of Peace. ఈరోజు పాప అంధకారంలో చిక్కుబడి పాపములో కొట్టుమిట్టాడుతూ దేవుడు అనుగ్రహించే సమాధానము, సంతోషము లేక అనేక మంది నశించిపోతున్నారు. అయితే యేసు అను ద్వారము గుండా నువ్వు లోనికొస్తే, ఆయనను కలిగి నువ్వు జీవిస్తే, ఆయన నిన్ను తన సమాధానముతో నింపునని దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. మూడవది అంటున్నాడు, Jesus is the door to power. ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడు. ఆయన ద్వారా లేదా యేసు క్రీస్తును ద్వారా నువ్వు ఎప్పుడైతే నువ్వు దేవుని రాజ్య వారసుడిగా చేయబడతావో, you have a freedom. ఆయన నిన్ను ఏ విధమైనటువంటి అధికారం కింద నిన్ను ఆయన ఉంచడు. ఈ లోక సంబంధమైన అధికారం నుండి ఆయన మనల్ని విడుదల చేసి తన రాజ్య వారసులుగా చేసే దేవుడు ఆయన.
మూడవది, యేసు ప్రభువారు ఆయన ద్వారము ఎలాంటి ద్వారం అంటే Jesus is the door to power. ఆయన అధికారమును అనుగ్రహించే వ్యక్తిగా ఉంటున్నాడు. దేవుని వాక్యం చెప్తుంది, యేసు ప్రభువారికి ఆయన సర్వాధికారైన దేవుడు, సర్వాధికారము ఆయనకు అనుగ్రహించబడింది. ఆకాశం ముందు కానీ భూమి మీద కానీ ప్రతిదీ కూడా ఆయన అధికారమునకు లోబడవలసిందే. ఆయన అధికారము ఎలాంటిదంటే మనల్ని ఈ లోక సంబంధమైన అధికారం క్రింద మనల్ని అణిచివేసేది కాదు. ఆయన ఇచ్చే అధికారము ఏంటంటే we will get the freedom, స్వేచ్ఛను కలిగిన వారముగా మనం ఉంటాం. అందుకే అంటున్నాడు చూడండి, ఈ ద్వారము ఎలాంటిదంటే వాడు లోపలికి పోవచ్చు, బయటకి వచ్చుచు అన్నటువంటి మాట చూస్తున్నాం. We can go in and out any time and anywhere. మనము ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే లోనికి రావచ్చు, వెళ్ళవచ్చు అన్నటువంటి అధికారాన్ని ఆయన మనకు అనుగ్రహించిన వాడై ఉన్నాడు. దేవుని బిడ్డలంగా ఆయన మందగా మనకు అనుగ్రహించబడిన ఈ అధికారము ఏంటంటే ఆయన స్వేచ్ఛను మనము అనుభవిస్తూ ఆయన ఇచ్చే ఆ అధికారమును ఉపయోగించి మనము అనేకులను ప్రభునొద్దకు నడిపించు వారముగా ఉండాలి. అందుకంటున్నాడు ఆయనే అధికార ద్వారము. నాలుగవది ఏంటంటే Jesus is the door to pasture, అనగా పచ్చిక గల ద్వారము. ఈరోజు అనేక మంది నిజమైనటువంటి ఆత్మీయ ఆహారం కొరకై అన్వేషిస్తున్నారు. వారి ఆత్మలకు కావలసినటువంటి జీవాహారం కొరకై తృష్ణగొని ఉన్నారు. నిజమైనటువంటి ఆత్మ ఆహారము ఎక్కడ లభిస్తుందా, అలాంటి ఆహారం ఎక్కడ మాకు ఎవరిస్తారా అంటూ లోకంలో అనేకమైన దేవుళ్ళు అనబడే వారి చుట్టూ తిరుగుతున్నారు. కానీ యేసు ప్రభు వారు అంటున్నారు, నా ద్వారా ఎవరైతే లోనికి వస్తాడో, అనగా క్రీస్తు ద్వారము గుండా ఎవరైతే లోన ప్రవేశిస్తారో వారి జీవితంలో ఎప్పుడూ నిజమైనటువంటి ఆహారము కలిగి ఉంటారు. వారు పచ్చిక అనగా దేవుని యొక్క వాక్యమును ఆహారము వారికి ఎల్లవేళ అందుబాటులో ఉంచబడి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ యేసు క్రీస్తును ద్వారం గుండా నువ్వు లోనికి వచ్చినట్లయితే, యేసుక్రీస్తు ద్వారం గుండా నువ్వు ఎప్పుడైతే ప్రభునొద్దకు లేదా దేవుని రాజ్య వారసుడిగా నువ్వు చేయబడతావో, నువ్వు రక్షింపబడిన వాడవై, సమాధానము కలిగిన వాడవై, అధికారమును స్వేచ్ఛను కలిగిన వాడవై, నువ్వు ఎల్లప్పుడూ నిత్య జీవముండి ఆహారము తింటూ నువ్వు సంరక్షించబడతావు.
అటు కృప నీకు కావాలనుకుంటే ఈ లోక ద్వారములన్నింటినీ విడిచిపెట్టు, నీ నడతలు నీ మార్గములన్నింటినీ విడిచిపెట్టు, రక్షణ ద్వారం వైపు నువ్వు తిరుగు, యేసునందు విశ్వాసముంచు. ఎప్పుడైతే నువ్వు యేసునందు విశ్వాసం ఉంచుతావో నీవును నీ ఇంటి వారును రక్షింపబడతారు. దేవుని కృపా మహదేశ్వరమును నువ్వు అనుభవించేవాడుగా ఉంటావు. అటు కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. తలొంచుదాం, ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, పరిశుద్ధుడానికి స్తోత్రాలు. మరొక మారు ఈ ఉదయకాలాన రక్షణ ద్వారము నేనే అని మీరు మాకు బోధపరిచినందుకు స్తోత్రాలు. లోకమిచ్చడి సుఖశాంతుల కొరకు, నిజమైన రక్షణ కొరకై మేము ఎక్కడెక్కడో తిరిగాము, కానీ నిజ రక్షకుడవు నీవేనని, నీవే ఆ పరలోకమునకు మార్గమని, ద్వారమని మేము తెలుసుకొని నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అనుదినము నీ కృపలో మేము ఎదుగుచు మీ కృపను ఆస్వాదిస్తూ ముందుకెళ్ళటానికి నీ దయ మాకు అనుగ్రహించుమని, విత్తబడిన వాక్యాన్ని దీవించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.